హాయ్, హలో, నమస్తే అండి మీ అందరికీ. నేను ఇప్పుడు వెరైటీ కిచిడి చేశాను, అది మీకు పెడుతున్నాను చూడండి. ఇదేంటంటే వెరైటీ ఏం లేదండి, బాస్మతి రైసు నాకు నచ్చలేదు, చాలా లావు ఉన్నాయండి. అందుకని వాటిని ఏం చేశానంటే మిక్సీ వేసి ఒకసారి తిప్పేసా. తిప్పేశాక మైసూర్ పప్పు కలిపి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఒక నాలుగు లవంగాలు, చిన్ని పట్టా వేసా, కొద్దిగా అల్లం వెల్లుల్లి వేసేసి పుదీనా వేసా. ఇవి కలిపేసి ఎసురు పోసి పెట్టాను. కిచిడి చాలా చాలా బాగుంది. ఆ రవ్వగున్నా కూడా అసలు రుచే వేరండి. మీరు కూడా ఏమన్నా ఇట్లా మీకు వెరైటీ అనిపిస్తే ఇలా చేయండి. బియ్యాన్ని ఒకసారి విసిరి, చాలా బాగుంది టేస్ట్ మాత్రం. మా అబ్బాయి చాలా కాలం తర్వాత అమ్మ మంచి టేస్టీ టేస్టీ కిచిడి తిన్నానని మెచ్చుకుంటూ తిన్నాడు. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా వంటలు చాలా చేశా కానీ ఇది ఒకటే పెట్టాను చూడండి, రవ్వ కిచిడి.